వాళ్ళంతా అక్కడనే ఆగుతున్నారు. దయచేసి వాళ్ళకు ఒకసారి విజ్ఞప్తి చేయి, స్టేజ్కి రైట్ సైడ్ రమ్మని.
అన్న ఒక్కటన్నా పంపి అన్న కోరస్ మౌత్.
మీరందరూ కూడా దయచేసి రైట్ సైడ్ రావాలి. మా రైట్ సైడ్ అంతా మానకొండూరు ఉన్నదన్న, నిండా కాడికి నిండినాం మేము.
రైట్ సైడ్ ఖాళీలు ఉన్నాయి చూడు.
మా వాళ్ళు 20,000 ఒకసారి అంటే చేతులు ఎత్తురే, మా వాళ్ళకి తెలవాలి. చూసినావా, ఎడమసే అంతా సొప్పదండి, తక్కువ అయిపోయింది బలం.
దయచేసి.
ఏ ఉన్నారా? ఏ ఉన్నారు ఉన్నారు ఉన్నారు. ఓకే ఓకే, అయితే తక్కువనే హుస్నాబాద్ కావచ్చు మరి. నాకెందుకో వేములవాడ మీద డౌట్ ఉన్నదే.
అన్న రసమయ్యన్న, రసమయ్యన్న, అందరికీ ఇటు దిక్కు కూడా కూర్చోమని అన్న, అందరిని అటు దిక్కు ఎందుకు కూకోబెడుతున్నావు?
ఓకే ఓకే, అదే అయితే పర్లేదు. అన్ని నియోజకవర్గాల నుంచి కూడా మేము సైతం అంటూ ఎర్రని ఎండలు లెక్క పెట్టకుండా వదిలొచ్చి ఎండలు కూడా కూర్చొని అన్నకు మద్దతు ఇచ్చినందుకు, మరి అన్నను మనం గతంలో వినోదన్నని గెలిపిస్తే ఏం చేసిండు, ఇప్పుడు గెలిచినా ఏం చేసిండో ఒక్కసారిగా ఏవీలో చూద్దాం మనం. నేను చెప్తే అన్ని ఏదో పొగుడుతున్నాను అనుకుంటారు, కానీ రసమయాన్ని ఎప్పుడు నిజాలే చెప్తాడు. గా నిజం ఎట్లా ఉంటుందో ఇప్పుడు వినోదన్నను టీవీలో చూసిన తర్వాత మళ్ళీ నేను వాడతా ఇక.
దయచేసి వాలంటీర్తో రిక్వెస్ట్ ఏంటంటే అక్కడ ఓపెన్ చేయగలరు, మధ్యాహ్నం ఉన్నదాన్ని ఓపెన్ చేయగలరు, ప్లీజ్ ప్లీజ్.
కరీంనగర్లో జన్మించిన.